ఒక రెండు నెలల తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత ఇప్పుడు మొదటిసారిగా మీ అందరి ముందుకి మళ్ళీ నేను రావటం జరిగింది ఒరిజినల్గా అయితే నేను చా కొంతకాలం పాటు మీడియాకి దూరంగా ఉండాలని మీడియాకి ఏ రోజు కనపడకుండా ఏదో నేను ఈ పనులు చేసుకుంటా ఉన్నాను కానీ నన్ను తప్పనిసరి పరిస్థితుల్లో మళ్ళీ మీడియా ముందు సమావేశం ఏర్పాటు చేసి కొన్ని కార్యక్రమాల వల్ల ఈరోజు మళ్ళీ మీడియా సాగు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మీ అందరికీ కూడా ఈ సమావేశానికి అందరూ వచ్చినందుకు అందరికీ నేను పేరు పేరిన ధన్యవాదాలు నమస్కారాలు కూడా తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా ఒక నాలుగో తారీఖు తర్వాత మేమంతా ఒక షాక్లోకి వెళ్ళిపోయాం ఆ షాక్ నుంచి ఇంకా పూర్తిగా తేరుకున్న పరిస్థితి కూడా లేదు కాబట్టి ఈ ఈ కారణాలు కొన్ని కారణాల వలన కొంచెం దూరంగా ఉండటం జరిగింది సో ఏదేమైనప్పటికీ కూడా కొన్ని రో వార్తలు రోజు మా గురించి రాస్తూ ఉన్నారు రాసినా సరే ఆ వార్తలను చూసి సరే ఏదో రాసుకొని లేదో ఏ రాసుకుంటే మనకేమైంది రాసుకొని అని చెప్పేసి నేను వాటి గురించి చూసి కూడా బాధపడినా బాధపడకపోయినా దాని గురించి చూస్తూ ఉన్నాం చూసి ఏం మాట్లాడకుండా ఉన్నాం కానీ అది రోజు రోజుకి వాస్తవాలు అవాస్తవాలు కూడా వాస్తవాల కింద ప్రజలకి ఇంజిక్ చేసి నమ్మించే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొస్తే చాలా బాధ కలిగిన పరిస్థితులు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది నా కుటుంబ సభ్యులు నా భార్య నా కుమారుడు ఇద్దరిని మా స్నేహితులు మా చార్టెడ్ అకౌంటెంట్ జీవీ గారిని నలభై ఎనిమిది పంటల పాటు చేతత్ర హింసలు పెట్టి వాళ్ళని చావు వరకు తీసుకెళ్లి చివరికి వాళ్ళిద్దరిని వెనకాల సీట్లో కూర్చోబెట్టి నా కుమారుడిని వెనకాల కారు డిక్కీలో పడుకోబెట్టి సినిమా పకీలో అతను కిడ్నాప్ చేసిన వ్యవహారాన్ని అయ్యో పాపం అంటం పోయి దాన్ని ఇంకా కూడా రాళ్ళుతో కొట్టి దీని వెనకాల ఏముందో ఏం కుట్రకోణం ఉందో అని చెప్పేసి ముందు తీసుకెళ్లి కార్యక్రమాన్ని చాలా బాధ కలిగించింది ఈరోజు కూడా ఎలక్షన్లు అయినాయి ఓట్లు వేసారు వాళ్ళు గెలిచారు ఓడినోళ్ళు ఓడారు అయిపోయింది రాజకీయం అయిపోయింది ఎవరు పనులు వాళ్ళు చేస్తారు గెలిచిన పార్టీలు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలి ఓడిన పార్టీలు ఇచ్చిన హామీలు అమలు చేసే దాని మీద వాళ్ళని క్వశ్చన్ చేయాలి అవన్నీ పక్కన పెట్టి వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యక్తిగతంగా కక్ష తీర్చుకునే విధంగా రకరకాలుగా వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు దానికి నేను బాధతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముఖ్యంగా విశాఖ ఎంపీ చుట్టూ బిగుస్తున్న వచ్చు ఈరోజు ఒక ప్రముఖ దినపత్రిక ఈనాడులో ఈరోజు వార్త రావడం జరిగింది అదేవిధంగా నిన్న మొన్న ప్రశ్నల వర్షం ఎంవి కుటుంబ సభ్యులు కిడ్నాప్ మిస్టరీపై పోలీసుల గురి సరే ఇప్పుడు నేను ఒకటే అడుగుతా ఉన్నా దీంట్లో వీళ్ళ రాసిన దాంట్లో సారాంశం ఏంటంటే ఫస్ట్ నుంచి చాలా రోజుల నుంచి చాలాసార్లు చెప్పుకొస్తూ ఉన్నారు నేను పట్టించుకోలేదు దానికోసం హేమంత్కి నాకు ఏదో సంబంధాలు ఉన్నాయని హేమంత్తో నేనే కొన్ని వ్యవహారాలు సెటిల్మెంట్లు చేయించానని దాని వలన అతనికి నాకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏదో డిస్టర్బెన్సెస్ వచ్చి అతని మీద నాకు కక్ష కట్టి నా కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడని డబ్బుల కోసం చెప్పుకుంటూ వచ్చారు సరే ఎవరికి నచ్చిన స్టోరీల రాసుకున్నారు దాంట్లో వాస్తవాలు ఏంటో మాకు తెలుసు బాధపడిన కుటుంబాన్ని తెలుసు మా భార్యకి తెలుసు మా కుమారుడు తెలుసు మా స్నేహితుడి జీవి గారికి తెలుసు ఆ బాధ ఎంత పెయిన్ఫుల్గా ఉంటుందో ఏ రకంగా వాళ్ళ ప్రాణాలు పోయి చచ్చి వచ్చారనేది వాళ్ళకి తెలుసు ఆ బాధ అనిపించిన వాళ్ళు తెలుసు సరే జరిగింది అది జరిగింది మన కర్మనుకున్నాం బాధ అనుకున్నాం అయిపోయింది అది అయిపోయింది సార్ ఇప్పుడు ఈ కొత్తగా ఏంటంటే దీంట్లో ఈ కేసుని తిరిగి ఎంక్వైరీ చేసి దీని వెనక కారణాలు ఏంటో తీయాలని మళ్ళీ మొదలుపెట్టారన్నారు చాలా మంచిది దీనికోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి ఆ రోజు ఇదే డిపార్ట్మెంట్లో పోలీస్ ఆఫీసర్లు ఎంక్వైరీ చేశారు సిఏ నుంచి ఏసీపీలు డీసీపీలు సిపిలు అందరూ ఎంక్వైరీ చేశారు ప్రతి దానికి ఆధారాలతో వాళ్ళు రిపోర్ట్లు తయారు చేశారు ఏం చేశారు కానీ నేను చూడలేదు రిపోర్ట్లు సబ్మిట్ చేశారు కోర్టుకి ఫైల్ చేశారు అదేవిధంగా ఈరోజు కూడా మళ్ళీ చేయమనండి చేసి దాని వెనక ఎవరున్నారు దాని వలక ఏం జరిగింది ఎందుకు చేయవలసి వచ్చింది పూర్తిగా ఎంక్వైరీ చేసి మరొకసారి దాని మీద విచారణ జరిపించమనుకో నేను కూడా కోరుతా ఉన్నా డిపార్ట్మెంట్ని ప్రభుత్వాన్ని రెండోది హేమంత్కి నాకున్న సంబంధాల వల్ల ముఖ్యంగా ఇది చాలా దారుణమైన రాత ఇది పన్నెండు స్థలాలు ఐదు విల్లాలు ఐదు కార్లు నేను ఇచ్చానని అదేవిధంగా బెంగళూరుకు సంబంధించిన మా కోడలు గారి తండ్రి సత్యనారాయణ గారు లాస్ట్ ఇయర్ జనవరిలో పెళ్ళయింది ఆయనకి ఈ కోసం కానీ ఈ ప్రాంతం కోసం కానీ ఏమీ తెలియదు ఆయనకి సంబంధాలు కూడా లేవు అటువంటిది ఓన్లీ మాకు నచ్చిన సంబంధం మాకు తెలిసిన వ్యక్తులు కాబట్టి మేము పెళ్లి చేసుకున్న పాపని ఇక్కడ తెచ్చుకున్నాం ఆయన దగ్గర కూడా వెళ్ళిపోయి ఆయన కూడా ఇందులో ఇరికించేసి సత్యనారాయణ గారు హేమంత్కి ఎందుకు గిఫ్ట్లు ఇవ్వాల్సి వచ్చింది సరే బాగుందన్ని కూడా నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా ఎవరైతే రాశారో దీంట్లో ముఖ్యంగా ఏమైనా రాశారంటే గత నుంచి చెప్పుకొస్తా ఉన్నారు హేమంత్ అనే వ్యక్తి ముద్దాయి ఒక హత్యానరంలో ముద్దాయి రెండు వేల పంతొమ్మిదిలో ఒక కార్పు కౌన్సిలర్ను చంపేసి అప్పటి నుంచి విచారణ జరిగి ఇప్పుడు జీవిత ఖాతా అనిపిస్తున్న ముద్దాయి అతను అతను ఉత్తరం రాసి సంతకం లేని ఉత్తరం అతను జైలుకు వచ్చి జైలు నుంచి విచారణకు వచ్చినప్పుడు స్నేహితుడికి ఇస్తే స్నేహితుడి ద్వారా బయటకు వచ్చిందని వాళ్ళు చేసిన రాసిన కథాంశం ఒక అసలు జైల్లో శిక్ష అనిపిస్తున్న ముద్దా ఎవరైనా సరే వితౌట్ జైలు సూపర్టెంట్ కానీ జైలు స్టాఫ్ పర్మిషన్ లేకుండా ఏ ఉత్తరం కానీ ఏ ఫోన్ కాల్ కానీ బయటికి మాట్లాడకూడదు మాట్లాడితే అది నేరం అటువంటిది జైలు నుంచి ఇక్కడ కోర్టుకు వచ్చినప్పుడు ఒక సంతకం లేని ఉత్తరం ఏమంత సంతకం లేదంటే ఉత్తరం ఆ ఉత్తరం హేమంత్ రాశాడా ఎవరైనా ఏం ఆన్సర్ లేదు క్వశ్చన్ తప్ప ఆ ఉత్తరం వచ్చింది దాంట్లో పన్నెండు స్థలాలు ఐదు కార్లు ఐదు బంగళాలు వెళ్ళాలు నేను ఆడికి ఇచ్చానని మా కుమారుడు తాలూకు మామగారు కూడా ఆయనకి ఇచ్చారని బాగుంది ఇదంతా కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు ఐదు కార్లు అది కూడా మామూలు కార్లు కాదు బెంజ్ బెంట్లీ ఆడి జాగ్వారి కార్లు అతను చెప్పిన దాని ప్రకారం ఏ కారు అన్నా ఈవేళ ఒక నెంబర్ రిజిస్ట్రేషన్ అయ్యి ఉండాలి ఏపీ థర్టీ వన్ సోన్సో సోన్సో ఏ కారుకైనా నేను ఒకవేళ గిఫ్ట్ ఇచ్చి ఉంటే ఐదు కార్లు అతనికి ఏ కారు నెంబర్ గారు కార్లు నేను గిఫ్ట్ ఇచ్చాను ఆ కార్లు ఎవరి పేరుతో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి ఇవాళ ఎక్కడున్నా ఎవరు వాడుతున్నారు ఆ కార్లు అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ఆ కార్లు ఎవరి దగ్గర ఉన్నాయి నేను ఇచ్చి ఉంటే ఏం చేయాలి నేను నేను కొని నా పేరుతో కంపెనీ పేరుతో కానీ నా పేరుతో కానీ కొని అతను ట్రాన్స్ఫర్ చేయాలి అంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది అది ఏ బ్రాండ్ అయినా ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కారు బ్రాండ్ ఉంటుంది సో ఎవరు కూడా వాడుతూ ఉండాలి కదా కార్లు ఎక్కడైతే పడారు కదా సముద్రంలో పడారు కదా కార్లు పడేస్తున్న రికార్డు ఉండాలి ఉంటే ఆ కార్లు ఏవైనాయి ఐదు కార్లు ఎక్కడ ఉన్నాయి అంటే హేమంత్ ఎవరికైనా ఇచ్చాడా హేమంత్ దగ్గర పెట్టుకున్నాడా అనే దానికి ఏ ఒక్కరు కూడా ప్రశ్నించలేదు మేము ప్రశ్నిస్తా ఉన్నా దానికి ఏమైనా ఆన్సర్ ఏదైనా దొరికితే మీరు దయచేసి నాకు చెప్పని అడుగుతా ఉన్నా రెండోది ఐదు విల్లాలు ఖరీదైన బంగ్లాలు ఐదు బంగ్లాలు నేను గిఫ్ట్ ఇచ్చానని చెప్పి మా వియంకుడు గారు కూడా గిఫ్ట్ ఇచ్చారని చెప్పి సరే అది వియంకుడి గారికి అతను ఎవరో తెలియదు ఈయన అతని తెలియదు ఎందుకు ఆయన గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చిందో కూడా ఎవరికి తెలియదు సరే ఐదు బంగ్ళాలు అంటే ఇదేదో ఒక పెన్నో పెన్సిల్ వాచ్ కాదు అలా చేతికి పెట్టేయటానికి ఒక రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కానీ మోబుల్ ప్రాపర్టీ కానీ ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఒక రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి దానికి ఒక గిఫ్ట్ నేను రిజిస్ట్రేషన్ చేయాలి దానికి ఒక డాక్యుమెంట్ ఉండాలి అక్కడ ప్రాపర్టీ ఉండాలి ఈ ఐదు డాక్యుమెంట్ల తాలూకా నేను గిఫ్ట్ ఇచ్చినట్టుగా ఒక గిఫ్టేడ్ కానీ రిజిస్టర్డ్ ఆర్ అన్ రిజిస్టర్డ్ ఆర్ అక్కడ ప్రాపర్టీ కానీ ఐదు విల్లాలు ఇచ్చాం గిఫ్ట్ ఐదు విల్లాలు ఎక్కడ ఉన్నాయి ఐదు విల్లాలు ఒక విల్లా ఎవరైనా చూసారా ఏ ప్రాంతంలోనో ఏ ఏ ఏరియాలో ఉన్నాయి ఉంటే అట్ల తాలూకా డాక్యుమెంట్ ఏది ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను పేరుతో ఇచ్చాను వాళ్ళ నాన్న పేరుతో వచ్చాను అతని పేరుతో ఇచ్చాను వాళ్ళ తమ్ముడు పేరుతో ఇచ్చాను ఎవరి పేరుతో గిఫ్ట్ ఇచ్చాను పై ఐదు బంగ్లాలు ఎక్కడ ఉన్నాయి అనేది కూడా వివరాలు ఇమ్మని కూడా నేను అడుగుతా ఉన్నా దానికి ఆన్సర్ లేదు పన్నెండు స్థలాలు నేను గిఫ్ట్ ఇచ్చాను పన్నెండు స్థలాలు గిఫ్ట్ ఇస్తే ఆ స్థలాలు ఏ లేఅట్లో ఉన్నాయి ఎక్కడున్నాయి ఆ పన్నెండు స్థలాలకి డాక్యుమెంట్లు ఎక్కడున్నాయి వీట్లన్నిటికీ సమాధానం చెప్పని నేను అడుగుతా ఉన్నా దీనికి ఏ ఒక్కటి కూడా ఆన్సర్ లేవు పక్క ఆధారాలతో రాశారు ఇందులో పక్క ఆధారాలు ఉన్నట్టు రాశారు అంటే ఒక మనిషిని ఎన్ని రకాలుగా చెడ్డ చేయాలి ఎన్ని రకాలుగా బాధ పెట్టాలి నేనేం రాజకీయంలో ఏ రోజు కూడా ఎంపీగా పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కరి దగ్గర నయా పైసా డొనేషన్ తీసుకోలేదు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎంపీగా పనిచేశాను ఏ ఒక్కరిని అందరికీ తెలుసు ఏ ఒక్కరు వచ్చినా వాళ్ళకి కావాల్సిన పని చేసి పెట్టి పంపించడం తప్ప ఏ ఒక్కరి దగ్గర నయా పైసా రూపాయి నేను తీసుకోలేదు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ సేమ్ ఎమ్మెల్యేగా పోటీ చేశాను డబ్బు ఖర్చు పెట్టాను కానీ ఒక్క రూపాయి ఎవరి దగ్గర డొనేషన్ కానీ నేను అంశంగానే తీసుకోలేదు ఇంత చక్కగా నేను చేసిన వ్యక్తిని నా చేతత్రాన్ని సాయం చేశాను కొన్ని కొన్ని నేను చేయలేకపోయాను అది వేరే సంగతి అప్పుడున్న పరిస్థితులను బట్టి మేము చేయలేని పనులు ఎంపీగా చేయలేకపోయాను వేరే సంగతి కానీ ఒక నిరాధారమైన ఆరోపణ ఒక సంతకం లేని ఉత్తరం వచ్చిందని చెప్పేసి దానికోసం ఇంత కథలు లేచి కంటిన్యూస్ వార్తలు మొన్న పేపర్ ఇది వర్షం పన్నెండు విల్లాలు ఐదు కార్లు ఐదు విల్లాలు ఇది వచ్చి చుట్టూ బిగుస్తువచ్చు రెడీ నేను ఎంక్వైరీకి రెడీ దీని మీద రీఓపెన్ చేసి కంప్లీట్ ఎంక్వైరీ చేయమని నేను నేను అడుగుతా ఉన్నా ఒక కుటుంబాన్ని అత్యంత దారుణంగా ఒక రౌడీషీటరు పీడీ యాక్ట్ పెట్టబడిన వ్యక్తి పదమూడు కేసులున్న వ్యక్తి ఇతని మీద పదమూడు కేసులు నమోదయ్యాయి మొదటి కేసు రెండు వేల పదిహేను భీమిలి పోలీస్ స్టేషను రెండో కేసు రెండు వేల పదిహేను అరిలో పోలీస్ స్టేషను మూడో కేసు రెండు వేల పదహారు పోర్ట్ పోలీస్ స్టేషను నాలుగో కేసు అరిలో పోలీస్ స్టేషను ఐదో కేసు లైఫ్ మన కన్విటెడ్ ఆ కౌన్సిలర్ని చంపేసిన కేసు రెండు వేల పంతొమ్మిది ఈ ఐదు కేసులప్పుడు కూడా మా ప్రభుత్వం లేదు నేను కూడా లేనక్కడ నాకు అసలు ఏమి ఆడెవడో కూడా మన సంబంధం లేదు ఇంకో కేసు భీమిలి పోలీస్ స్టేషను రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు గంట్యాడు విజయనగరం పో పోలీస్ స్టేషను తర్వాత రెండు వేల ఇరవై రెండు పీఎంపాలెన విశాఖపట్నం పోలీస్ స్టేషను రెండు వేల ఇరవై రెండు పీఎంపాలెం పోలీస్ స్టేషన్ విశాఖపట్నం రెండు వేల ఇరవై రెండు పీఎంపాలెం విశాఖపట్నం రెండు వేల ఇరవై రెండు భీమిలి విశాఖపట్నం రెండు వేల ఇరవై మూడు పీఎంపాలెం విశాఖపట్నం లాస్ట్ ఇది మాది కిడ్నాప్ కేసు ఇది జరిగిన కిడ్నాప్ తర్వాత జైలుకి వెళ్ళి ఇంకొక విషయం ఏంటంటే కిడ్నాప్ జరగక ముందు పదిహేను రోజుల ముందే ఇతని మీద పీడీ యాక్ట్ ఓపెన్ చేయడానికి ఫైలు